వృక్షో రక్షతి రక్షితః అంటే వృక్షాలను రక్షిస్తే వృక్షాలు మానవ మనుగడను కాపాడుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే పూర్వంలో వృక్షాలను దేవతలుగా భావించి పూజించేవారు. వృక్షాల్లో ముఖ్యంగా కొన్ని ఔషధ గుణాలు ఉన్న చెట్లు ఉంటాయి. అందుకే పూర్వం ఎక్కువగా చెట్లను నాటి వాటికి ప్రత్యేక పూజలు నిర్వహించేవారు. అలా పూర్వం నుండే చెట్లను పూజించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే ఇందులో కొన్ని చెట్లు శుభకార్యాది వేడుకలకు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అందులో అందుగ చెట్టు అతి ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. వివాహాది వేడుకల్లో ఒక రోజు ముందు జరిపే వేడుకల్లో పాలపొరక తీసుకువచ్చి ఇంటి ముందు పందిరి వేయడం సంప్రదాయంగా ఉంది. ఇదే రోజు అందుగ చెట్టును కూడా తీసుకువచ్చి ఇంట్లో నాటి ఆ చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా ఈ అందుగ చెట్టుకు పూజలు నిర్వహించే సంప్రదాయం వెనుక కొన్ని ఔషధ గుణాలున్న నిజాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
గురుభ్యో నమః. ముందుగా వృక్షో రక్షితి రక్షితః. పూర్వకాలం లోపల ఈ ప్రకృతిపరమైనటువంటి దేవతా వృక్షాలకే పూజా పునస్కారాలు చేసేటువంటి వాళ్ళు శాస్త్రీయంగా. ఈ సైన్స్ ప్రకారం చూసినప్పుడు కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆక్సిజన్ వదిలిపెడతాయి కాబట్టి ఆరోగ్య సూత్రంలో ప్రపంచం లోపల మంచి చెడు ఉన్నట్టు కూడా వృక్షాలలో విషవాయులు ఇచ్చేటువంటి వృక్షాలు ఉంటాయి, మంచిని ఇచ్చేటువంటి వృక్షాలు ఉంటాయి. అందులో భాగంగానే వివాహాది ముఖ్యంగా వివాహాది శుభకార్యాల లోపల పూర్వకాలం లోపల పందిర్లు వేసేటువంటి వాళ్ళు, అప్పుడు ఆ పందిర్లు వేసేటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకులు ఉన్నటువంటి వృక్షాలు మామూలుగా అందుకు చెట్టు తీసుకుంటాం. ప్రప్రదంగా దానికి ప్రాము ప్రాచీనంలో ప్రాముఖ్యత ఇచ్చాం. ఎందుకంటే అది ఎక్కడ పెట్టినా నాటుకుంటుంది, వెంటనే పిందెలు పూలు. అంటే ఆ విధంగా సైన్స్ ప్రకారంగా చెట్లు అట్లా ఉంటే శాస్త్రీయంగా ఆ వివాహమైనటువంటి జంటకు కూడా అలాగే వివాహం అయిన తర్వాత పిల్లలు పుట్టడం, పువ్వుల్లాగా పెద్దగా అయిపోయి కావడం కోవటం దానికి ఒక నానుడుగా గుర్తింపుగా కూడా చూస్తాం.
ప్రతి ఇంటి ముందు పాలపొరకతో పందిళ్లు వేయడం, ఇంటి కడప వద్ద అందుగ చెట్టును నాటడం ఒక శాస్త్రీయమైన పద్ధతి. పెళ్లి అంటేనే చుట్టాలు, బంధువులు, తెలిసిన వారు, చుట్టుపక్కల వారు ఎక్కువగా వస్తుంటారు. అందుకోసమే ఈ చెట్టును ఇంట్లో నాటడం వల్ల ఆ చెట్టులో ఉన్న ఔషధ గుణాలన్నీ వెదజల్లుతూ గాలిలో నుండి వస్తున్న క్రిములను అంతం చేసే ప్రక్రియ జరపడంలో ఈ అందుగ చెట్టు కీలకంగా పనిచేస్తుందని పూజారి తెలిపారు. నూతన వధూవరులకు శుభసూచికగా అందుగ చెట్టు పెళ్లిళ్లలో నాటడం వల్ల మరో శుభసూచిక కూడా ఉందని పూజారి తెలిపారు. కొత్తగా ఏకమయ్యే జంట కూడా ఈ చెట్టు వలె జీవించాలని కోరుకుంటూ ఇంటిల్లిపాది చెట్టును నాటి పూజలు జరుపుతారు. ఈ చెట్టు ఎక్కడ నాటినా త్వరగా నాటుకుని పిందెలు, పువ్వులు కాస్తూ దినదినం పెరుగుతూ ఉంటుంది. ఈ చెట్టు వలనే నూతన వధూవరులు కూడా సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో జీవించాలనే భావాన్ని తెలియజేస్తుందని పూజారి రుద్రమట్ల శ్రీకాంత్ అన్నారు.
వేడుకోవడమే అండి. ఆ యొక్క వృక్షాన్ని మంచి గాలినిచ్చేసి చల్లగా ఆ వృక్షం ఎట్లయితే ఎదుగుతుంటుందో మా పిల్లలు మా భవిష్యత్ అంతా కూడా ఎదగాలండి. మంత్రోక్తంగా కూడా వృక్షో రక్షితి రక్షిత వృక్షదేవతాయ నమః అని చెప్పి షోడశోపచార పూజలు అంటే పదహారు రకాల పూజలు చేసేసి దాన్ని పూజించి దాని మొదల్లో పాలు కొబ్బరికాయ కొట్టేసి కూడా పూజా పునస్కారాలు చేస్తాం.